5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
I, Donald John Trump, do solemnly swear.
I, Donald John Trump, do solemnly swear.
ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ trump. Trump గురించే ఇంపార్టెంట్గా ఎందుకు తీసుకున్నాము అంటే, జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేశారు. అసలు దీని వెనుక దాగి ఉన్న ఆంతర్యం ఏంటి? ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. కేసీఆర్ సేమ్ ఏ స్ట్రాటజీ ద్వారా దేన్నైతే తీసుకున్నారో అదే ఇప్పుడు trump ఫాలో అవుతున్నారా అంటే అవుననే చెప్తున్నారు చాలామంది. అసలు దీనివల్ల భారతీయులకు వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి అనే దాని మీద డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది రైట్ are wrong అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ వీడియోను ఫుల్గా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. Donald Trump టాపిక్ ఎందుకు తీసుకున్నాము అంటే, ఆయన ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏంటి? జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించారు. దీనివల్ల చాలామంది, విచిత్రమైన విషయం చెప్తా, చాలామంది నెలలు నిండక ముందే సర్జరీలు చేయాలని, సర్జరీలు చేసి పిల్లల్ని బయటకు తీసేయాలని చాలామంది కోరుతున్నారట. అసలు ఎందుకు కోరుతున్నారు? దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? ఒక రకంగా భారతీయులు అంటే ఏమిటి ఒకసారి ఆలోచించండి. పుట్టే బిడ్డకి ఎంత వాల్యూ ఇచ్చేవాళ్ళం, సంస్కృతి సాంప్రదాయాలకి ఎంత వాల్యూ ఇచ్చేవాళ్ళం. అటువంటిది కేవలం పురిటి నొప్పులు అనగానే పునర్జన్మ కింద భావించేవాళ్ళు. అటువంటి పునర్జన్మ కోసం భావించేవాళ్ళు ఈరోజు గ్రీన్ కార్డు కోసం ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. మీరు నమ్ముతారా? 7 నెలలు నిండకుండానే సర్జరీ చేసి బిడ్డను బయటకు తీసేయమంటున్నారట. ఎందుకు అంటే గ్రీన్ కార్డు కోసం. ఫిబ్రవరి 20 లోపు మాత్రమే ఎవరైతే పిల్లలు పుడతారో వాళ్లకు మాత్రమే ఈ గ్రీన్ కార్డు కలిగే అర్హత ఉంటుందట. ఆ తర్వాత వాళ్ళకి ఉండదు అని trump ప్రకటించారు. అసలు అమెరికా గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఒకప్పుడు అమెరికా, ఇప్పుడు అమెరికా ఒకటేనా? ఒకసారే ఆలోచించండి. ఒకప్పుడు అమెరికాకి 100 మంది అప్లై చేసుకుంటే ఎంతమందికి వీసా వచ్చేది అంటే 7గురికి మాత్రమే వచ్చేది. ఆ 7గురు కూడా పండగ చేసుకునేవాళ్ళు. అదే ఇప్పుడు అదే 100 మంది అప్లై చేస్తే 70 మందికి వీసాలు వచ్చేస్తున్నాయి. ఒకప్పుడు ఎంతమంది వెళ్ళేవాళ్ళు? వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఇప్పుడు లెక్క పెట్టలేనంత మంది వెళ్తున్నారు. ఒకసారి ఆలోచించండి, అంత ఈజీ అయిపోయింది. మరి అప్పుడున్న అమెరికా మోజుకి ఇప్పుడున్న అమెరికా మోజుకి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు బాగా చదువుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు పని చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళు కూడా అమెరికా వెళ్తున్నారు. అలాంటప్పుడు అక్కడ ఉన్న ప్రత్యేకతని ఎందుకని లోపల కడుపులో ఉన్న బిడ్డను కూడా బయటకు తీసేసి మరి అక్కడ పౌరసత్వాన్ని కల్పించాలని ఎందుకు అనుకుంటున్నారు అనేది ఒక్కసారి ఆలోచించండి.
మనం మన తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నాం, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారు, అయినా సరే మనం అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ వాళ్ళకి హెల్త్ బాగోపోయినా ఏదో వీడియో కాల్లో మాట్లాడడమే తప్ప వాళ్ళకి కావాల్సినప్పుడు దగ్గరికి వెళ్ళే వీలు వెసులుబాటు లేదు. ఆల్రెడీ మనం మన తల్లిదండ్రులను చూస్తున్నాం, ఏ నరకం అనుభవిస్తున్నారు, అయినా సరే మన పిల్లల్ని కూడా అదే ఊబిలోకి నెట్టేయాలని చూస్తున్నామా? ఒకసారి ఆలోచించుకోండి మీరు కూడా. అయితే ఇంకో విషయం ఏమిటంటే, లాస్ ఏంజల్స్కి ఒకసారి వెళ్ళండి, అక్కడ ఏముంటుంది? ప్లాట్ఫామ్ మీద గుడారాలు వేసుకొని చాలామంది బ్రతుకుతూ ఉంటారు. మనము 1-2 వస్తే కనీసం దూరంగా వెళ్తాం, వాళ్ళు దూరంగా కూడా వెళ్ళరు. అక్కడే అన్నీ అక్కడే, అన్నీ అక్కడే, తాగేసి అక్కడే, తినేసి అక్కడే, డ్రగ్స్ తీసుకొని అక్కడే, అన్నీ అక్కడే చేస్తూ ఉంటారు. అంత అశుభ్రంగా ఉంటారు. ఇంకో విషయం చెప్తున్నా, వాళ్ళు భారతీయులను ఎలా చూసేవాళ్ళు ఒకసారి ఆలోచించండి. మన దగ్గర అంట ఒక టైపు కర్రీ స్మెల్ వస్తుందని చెప్పి మనం ఎక్కడ ఉంటే అక్కడ బొద్దింకలు ఉంటాయని రకరకాలుగా ఒక నెల క్రితమే వాళ్ళకు ఒక ఆట, ఒక క్రీడాట, భారతీయులను తిట్టడం అనేది ఒక క్రీడాట. మరి అటువంటి క్రీడాటలో భారతీయులను తిడుతున్నా కూడా భారతీయులు అక్కడ ఉండాలి అని చెప్పి ఈ సర్జరీలు, ఈ సిజేరియన్లు చేసుకొని పుట్టబోయే పిల్లలకు కూడా అక్కడ పౌరసత్వం కల్పించాలని ఎందుకు అనుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ ఇంకో విషయం, కేసీఆర్ ప్రత్యేక ఆంధ్ర విడిపోయింది, అవునా? ప్రత్యేక ఆంధ్రాలో ఏం చేశారు? మన ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండేది, ఎలా ఉండేది? తెలంగాణ ఆంధ్ర కలిసి ఉండేది. అప్పుడు ఏం చేశారు? ప్రత్యేక ఆంధ్ర పేరుతో విడదీశారు. ఎందుకు విడదీశారు? కేసీఆర్ అప్పుడు చెప్పింది ఏంటి? ఎన్నికల ప్రచారంలో ఏంటి పదే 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 చెప్పిన మాట ఏమిటి? మా వాళ్ళు వెనకబడిపోయారు, తెలంగాణ వాసులు ఎవరు ముందుకు రావట్లేదు, ఆంధ్ర వాళ్ళు మమ్మల్ని దోచేశారు, ఆంధ్ర వాళ్ళు మమ్మల్ని గెలవనివ్వలేదు అనేది జనంలోకి చొప్పించారు. అంటే అర్థం ఏంటి? ఒకసారి మీరు ఆలోచించండి. వాళ్ళకి వాళ్ళ తెలంగాణకు సంబంధించిన కొంతమంది ఎంతమంది ఉండేవాళ్ళు? అప్పుడు కలిసి ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఉండేది ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళే ఉండేవాళ్ళు. వాళ్ళ యాస, వాళ్ళ భాష వెలుగులోకి వచ్చేది కాదు. సో తెలంగాణని ఎలాగైనా వెలుగులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ప్రత్యేక ఆంధ్ర అంటూ విభజన చేసేశారు. అదే సేమ్ ఇప్పుడు trump కూడా అదే ఫాలో అవుతున్నారా అంటే అవుననే చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ ఒక ఉదాహరణ చెప్తా మీకు. ఇప్పుడు మనం ఒక లోకల్గా ఒక పనివాడిని పెట్టుకుందాం. ఇప్పుడు నేనే ఉన్నా, ఒక పనివాడిని పెట్టుకోవాలనుకుంటున్నా. ఎంత ఇచ్చి పెట్టుకుంటా? లోకల్ వాళ్ళు అయితే 1000 రూపాయలు ఇస్తా ఒక మనిషికి. అదే పక్క ఒరిస్సా నుంచి కానీ పక్కన ఛత్తీస్గఢ్ నుంచి కానీ ఎవరైనా వస్తే భాష తెలియని వాళ్ళు, లోకల్ వాళ్ళు కాని వాళ్ళు, వలసదారులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎంతమందికి ఇస్తాను అంటే ముగ్గురికి ఇస్తా. అదే 1000 రూపాయలు ముగ్గురికి ఇస్తా. ఇదే లాజిక్ మొన్నటిదాకా అమెరికాలో ఫాలో అయ్యారు కాబట్టే కుప్పలు తెప్పులుగా భారతదేశం నుండి చాలామంది చదువుకున్న వాళ్ళు సైతం అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇదే లాజిక్. ఒకడికి ఇచ్చే 1000 రూపాయలు ముగ్గురికి ఇచ్చి పనిలో పెట్టుకొని చేపించుకుంటున్నారు. ఇప్పుడు ఆయన trump ఆలోచించేది ఏంటి? ఒకసారి ఆలోచించండి. ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఈ లోకల్ అనేవాడు ఒక్కడే అలా స్థిరపడిపోయి ఉంటున్నాడు. ఇప్పుడు వీడు ఒక లోకల్ వాడు ఇల్లు కట్టుకోవాలి, వాడు కట్టలేడు, కట్టే వాళ్ళు ఎవరు ఆ చుట్టుపక్కల లేరు. అప్పుడు ఏం చేస్తాడు? పక్క నుంచి పిలిపిస్తాడు, పక్క రాష్ట్రం నుంచి, ఒరే ఒక 50 మంది వచ్చేయండిరా, నాకు బిల్డింగ్ కట్టేయండిరా అని చెప్తాడు. ఇప్పుడు డిపెండ్ అయిపోయింది ఎవరు? ఎవరి మీద డిపెండ్ అయిపోయారు? ఒకసారి ఆలోచించండి. donald trump స్పష్టంగా చెప్తుంది ఇదే, మా వాళ్ళు ఎదగట్లేదు, వలసదారులు, ముఖ్యంగా భారతీయులు, ఒక భారతీయులని మాత్రమే కాదు అతను చెప్పేది, వలసదారులు చుట్టుపక్కల ఉన్న దేశాల వాళ్ళందరూ మా దేశంలోకి వచ్చేస్తున్నారు, మా పౌరసత్వాన్ని తీసుకుంటున్నారు, మా వాళ్ళు ఎదగట్లేదు అనేది మాత్రమే అక్కడ హైలైట్ చేశారు.
కానీ చాలామంది ఏం చెప్తున్నారంటే కేవలం భారతీయులు, అది భారతీయులకు సంబంధించింది కాదు. ఇంకో ఉదాహరణ చెప్తా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి విషయం తీసుకోండి. పక్కన బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి ఎంతమంది మన దేశంలోకి చొరబాటుదారులు వస్తున్నారు. దేశ భద్రతకు ముప్పు ఉంది. చొరబాటుదారులు వాళ్ళు ఇక్కడికి రాగానే ఆధార్ కార్డులు వాళ్ళకి ఎలా వస్తున్నాయి ఏంటి? మొన్న కూడా పాకిస్తాన్ నుంచి ఒక ఆవిడ వచ్చింది, టీచర్గా పనిచేస్తుంది. మన వాళ్ళకు ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు. పాకిస్తాన్ నుండి వచ్చిన ఆవిడ గవర్నమెంట్ జాబ్లో ఉంది, ఆవిడ కూతురు కూడా గవర్నమెంట్ జాబ్లో ఉంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ఎవ్వరికీ తెలియదు. పాకిస్తాన్ ఆవిడను గనుక మన ఉదాహరణగా తీసుకుంటే ఆమెకి ఉద్యోగం ఉంది, ఆమె కూతురు కూడా ఉద్యోగం ఉంది. అసలు వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, కానీ వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. మన వాళ్ళు ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్నారు. ప్లస్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మన విషయాలు అటు చేరవేస్తున్నారా ఏంటి అన్న విషయం ఎవరికీ క్లారిటీ లేదు. వాళ్ళు ఎవరు అనే తెలుసుకునే ప్రయత్నంలో మన అధికారులు ఉన్నారు. అయితే అది పక్కన పెడితే ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా బంగ్లాదేశ్ వాసులు మన దేశంలోకి చొరబడితే ఇప్పుడు ఏమని చెప్తున్నారు? వాళ్ళని ఎలా అయినా వెనక్కి పంపించాలి, పంపించేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు ఒకసారి జనరల్గా ఆలోచించండి. ఎందుకు అంటే దేశ భద్రతకి ముప్పు ఉంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళందరూ ఎక్కువైపోతూ ఉంటే మన వాళ్ళ సంగతి ఏమిటి అనేదే ఇక్కడ మెయిన్ అజెండా. సేమ్ ఇదే మనం ఫాలో అయితే గ్రేట్, మరి పక్క దేశం trump ఫాలో అయిపోతే వేస్ట్. ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. మన వాళ్ళు కూడా మన దేశ సంస్కృతి ఏంటి, మనం ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఒక్కసారి ఆలోచించుకోండి. మనము ఒకప్పుడు అమెరికాకి వెళ్ళాలి అనుకుంటే అప్పుడు కలవేరు, ఇప్పుడు అమెరికాకి ఈజీగా వెళ్ళొచ్చు, బాగా చదువుకోనైనా పంపించవచ్చు. ఇప్పుడు ఏమంటారు trump, బాగా చదువుకున్న వాళ్ళు ఎప్పటికైనా హైలీ టాలెంటెడ్ అయితే మేము కంపల్సరీ ఆహ్వానిస్తాం, కానీ ఇలా ఎవరు పడితే వాళ్ళు ఉండటానికి వీల్లేదు అనే విషయాన్ని తీసుకొచ్చారు. సో నేను చెప్పేది ఒకటే, trump విషయాన్ని స్వాగతిస్తారా స్వాగతించరా అనేది పక్కన పెడితే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మన దేశం గురించి మనం ఎంత తహతహలాడుతున్నామో సేమ్ trump కూడా అంతే కదా. trump చేసిన తప్పేంటి, trump ని తిట్టాల్సిన అవసరం ఏంటి, ఒకసారి మీరే ఆలోచించండి. ఇంకొక విషయం ఏంటంటే మన వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. బిడ్డలు మన దేశంలో పుడితే ఏంటి, అమెరికాలో పుడితే ఏంటి, ఒకసారి ఆలోచించండి. మన దేశంలో పుడితే మన పద్ధతి, మన సంప్రదాయం, మన కట్టుబాట్లు వస్తాయి. ఆ పక్క దేశంలో పుడితే వస్తాయా? ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికే ఎంత ఫ్రీనెస్ వచ్చేసింది. ఇక్కడ చేసుకున్న పెళ్ళిళ్ళకే దిక్కు దివానా లేదు, ఇక్కడున్న వాళ్ళకే రక్షణ లేదు. మరి నీ బిడ్డలను తీసుకెళ్ళి అక్కడ అమెరికాలో పౌరసత్వం కల్పించడం వల్ల నీ బిడ్డలకు రక్షణ ఉంటుందా? వాళ్ళు నీతో పాటు ఉంటారా? నీ కట్టుబాట్లు పాటిస్తారా? నీ జాడలో నడుస్తారా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోండి. సిజేరియన్ చేయించడం వల్ల ఒక తల్లికి అసలు ఏమవుతుందో మీకు తెలుసా? ఆ బిడ్డ 9 నెలలు కడుపులో ఉండాలి. తల్లి పొత్తిళ్లలో 9 నెలలు ఉండి ఆ వెచ్చదనాన్ని అనుభవించి తల్లి ద్వారా రకరకాలుగా గ్రోత్ అవ్వాలి, అన్ని రకాలుగా. అలా నువ్వు సిజేరియన్ చేయడం వల్ల అంగవైకల్యం బిడ్డ పుట్టాడనుకో, నీకు పుడితే ఏంటి బిడ్డ, పుట్టకపోతే ఏంటి బిడ్డ, ఒకసారి ఆలోచించండి. మంచిగా ఆరోగ్యమైన బిడ్డ నీకు ఇండియాలో పుడితే కావాలా, ఒకసారి ఆలోచించుకోండి. లేదు అక్కడే నువ్వు 7 నెలలకు సిజేరియన్ చేయించుకొని గ్రీన్ కార్డు వస్తే బెటరా? ఒకసారి ఆలోచించుకోండి. కన్ను ముక్కు చెవి సరిగ్గా పనిచేయకుండా, అవయవాలు సరిగ్గా ఏర్పడకుండా, మతిస్థిమితం లేకుండా బిడ్డలు పుడితే ఏమిటి, ఎవరికి కారణం? ఒకసారి ఆలోచించండి. బిడ్డ సంగతి పక్కన పెడితే ముందు మీ ప్రాణాలకు ముప్పు కదా, ఒకసారి ఆలోచించండి. నాకు తెలిసిన ఒక ఆవిడ, మా ఫ్రెండే, ఆవిడ ఏం చేసిందో తెలుసా? 4 సంవత్సరాలు పిల్లలు వద్దు అప్పుడే అక్కడ అమెరికాకి వెళ్ళిన తర్వాత, వాళ్ళ హస్బెండ్ అక్కడ పనిచేస్తున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ ఎలాగో ఉన్నారు కాబట్టి నేను కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ బిడ్డ పుడితే ఇలా మన జన్మతః పౌరసత్వం వస్తుంది కదా అన్న ఉద్దేశంతో 4 సంవత్సరాలు పిల్లలు లేకుండా ఉన్నారు. ఆవిడ వెళ్ళి 4 నెలలు అవుతుంది. ఇప్పుడు బాధపడుతున్నారు trump వాదన విని. ఏమని? జన్మతః పౌరసత్వం క్యాన్సిల్ అయిపోయింది, అయ్యో 4 సంవత్సరాలు వేస్ట్ చేసాం, నా 4 ఏళ్ళు వెనక్కి చూసుకుంటే ఇప్పుడు నాకు రాదు కదా, ఇప్పుడు 4 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది, ఇప్పుడు నాకు 4 ఏళ్ల బిడ్డ ఉండేవాడని బాధపడుతున్నారు. ఇది నాకు తెలిసిన గాథ మాత్రమే. ఇలా ఎన్నో గాథలు ఈ అమెరికా పౌరసత్వం మోజులో ఎన్నో గాథలు ఎంతోమంది ఉన్నారు. సో నేననేది ఒకటే, బిడ్డ ఇండియాలో పుడితే ఏమిటి, అమెరికాలో పుడితే ఏంటి, అమెరికాలో ఉన్న మోజేంటి? ఒకప్పుడు అమెరికా, ఇప్పుడు కాదు. ఒకసారి మీరే గమనించుకోండి. ఎందుకంటే donald trump ఏమైనా పిచ్చోడా? ఒకసారి ఆలోచించండి. అధిక ఆదాయం మన వాళ్ళ వల్లే వస్తుంది. మరి అటువంటిది ఎందుకు పంపించేయాలనుకుంటున్నాడు అంటే ఆయన పక్కా దేశం కోసం ఆలోచించాడు అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఏ విధంగా వాళ్ళ దేశాన్ని రక్షించుకోవాలి, ఆ దేశంలో ఉన్న వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించాలి. ఒకవేళ వాళ్ళు తెలివిగల వాళ్ళు కాదు అనుకో, వాళ్ళకి తెలివిగా ఎలా బతకాలో నేర్పించుకుందాం, దానికి కావాల్సిన నిధులు నేను ఇస్తా అని చెప్తున్నాడు. వాళ్ళనే డెవలప్ చేసుకుందాం, వాళ్ళని చదివించుకుందాం, వాళ్ళకి ఏం కావాలో చూసుకుందాం అని చెప్తున్నాడు. ఇప్పుడు మీరు అక్కడే ఎందుకని గ్రీన్ కార్డ్ కావాలనుకుంటున్నారు? అక్కడ వచ్చే పథకాలు కావాలా? ఆల్రెడీ మన పాలసీ ఏంటి? పథకాలు వద్దనే కదా. ఇండియాలో మనకు పథకాలు వద్దనే కదా. మనం కష్టపడి బతుకుతాం, మనం తెలివిగలలో బాగా చదువుకోవాలన్న ఉద్దేశమే కదా. మరి అటువంటిది వాళ్ళు ఇచ్చే ఉచితాలు మనకెందుకు? ఒకసారి ఆలోచించండి. ఈ సిజేరియన్లు అనేది చేయించుకోవడం రైట్ are wrong అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇంకో విషయం, దర్జాగా ఇండియాలో అంటే వలసదారులు అనేసరికి ఒకసారి ఆలోచించండి. ఇది కేవలం నేను మాట్లాడుతుంది మన ఇండియన్స్ గురించి, కానీ trump మాట్లాడింది కేవలం భారతీయుల గురించి మాత్రమే కాదు. అన్ని దేశాల నుంచి వలసవాదులు వస్తున్నారు, మా వాళ్ళు డెవలప్ అవ్వట్లేదు అనేది ఆయన ఉద్దేశం. నేనైతే మన భారతీయుల గురించి మాట్లాడుతున్నా. ఒకసారి మీరు ఆలోచించుకోండి, మన భారతీయులు మన దేశంలో పుడితే ఏమిటి, మన బిడ్డలు మన దేశంలో పుడితే ఏంటి, ఆ దేశంలో పుడితే వచ్చే లాభం ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఉండి దర్జాగా లోకల్ బాస్గా బతకాలా లేకపోతే అమెరికాలో పుట్టి వలసవాదుడుగా బతకాలా అన్నది మీరే ఆలోచించుకోండి. ఆల్రెడీ అమెరికాలో పనిచేస్తున్నామంటే మనం వలసవాదుల కింద లెక్క, లోకల్ బాయ్స్ కాదు మనం. సో మనకు పుట్టే బిడ్డ కూడా వలసదారుడుగా బతకాలా లేకపోతే మన ఇండియాలో పుట్టి మన భారతదేశంలో పుట్టి లోకల్ బాస్గా పెరగాలా అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.